యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత అంత్యక్రీస్తు పాలన ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈ అంత్యక్రీస్తు పాలనలో ముద్రల తీర్పులను చూచాము, బూరల తీర్పులను చూస్తూ ఉన్నాం. ఆరవ బోర తీర్పుకు ఏడవ బోర తీర్పుకు మధ్య విరామములో ఇద్దరు సాక్షులను ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము మూడు నుండి పదమూడు వచనాలలో చూస్తూ ఉన్నాం. అంత్యక్రీస్తు పాలనలో ఇశ్రాయేలీయులు ఈ అంత్యక్రీస్తే నిజమైన క్రీస్తని లేదా నిజమైన మెస్సయా అని భావిస్తారు. అతనికి సహాయకుడుగా అబద్ధపు ప్రవక్త ఉండి వివిధ రకాలైన సూచక క్రియలను, ప్రవచనాలను బోధలు చేస్తూ క్రీస్తు విరోధినే క్రీస్తని చెబుతూ రుజువుపరుస్తూ ప్రజలను క్రీస్తు విరోధి వైపుకు త్రిప్పుతూ ఉన్న సమయంలో ఈ ఇద్దరు సాక్షులను ఇశ్రాయేలీయులను రక్షించుటకు దేవుడు పంపిస్తాడు. వీరిద్దరూ భూమి మీదకు వచ్చి దేవుని శక్తితో పన్నెండు వందల అరవై దినములు లేదా మూడున్నర సంవత్సరాలు బోధ చేస్తారు. వీరు చేయు బోధలో ప్రాముఖ్యంగా ఈ అంశాలు ఉండి ఉంటాయి. ఒకటి, మీరు అంగీకరించిన వాడు నిజమైన మెస్సియా కాదు, అతడు అబద్ధపు క్రీస్తు లేదా అబద్ధపు మెస్సియా అని. రెండు, అబద్ధపు ప్రవక్త నిజమైన ప్రవక్త కాదు, అతని బోధ, సాక్ష్యాలు, ప్రవచనాలు నమ్మవద్దని. మూడు, పరిపాలన చేస్తూ ఉన్న అంత్యక్రీస్తు అబద్ధపు క్రీస్తు కావున అతనికి నమస్కరించవద్దని. నాలుగు, అంత్యక్రీస్తు ముద్రను అంటే ఆరు వందల అరవై ఆరు ముద్రను వేయించుకొనవద్దని. ఐదు, అంత్యక్రీస్తును పూజించకండి, అవసరమైతే హతసాక్షులైనా అయి మరణించమని. ఆరు, నిజ క్రీస్తు త్వరలో భూమి మీదకు రాబోతూ ఉన్నాడని. ఏడు, వచ్చి అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను నాశనం చేస్తాడని. ఎనిమిది, ఆ తర్వాత వెయ్యేండ్ల పరిపాలన వస్తుందని. తొమ్మిది, వెయ్యేండ్ల పరిపాలన తర్వాత ప్రపంచమునకు ధవళ సింహాసన తీర్పు జరుగుతుందని. పది, ఆ తర్వాత నిత్యత్వం ఉంటుందని మొదలైన అనేక విషయాలు బోధించి ప్రవచించుట జరుగుతుంది. ఈ ఇద్దరు సాక్షులు చేయు కార్యాలను తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.